శ్రీమాత్రే నమః. వారాహి దేవి అయి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. కంటికి కనిపించని శత్రువుల్ని కూడా సర్వనాశనం చేసేటువంటి అద్భుతమైన వారాహి మంత్రంతో మీ ముందుకైతే వచ్చానండి. చాలామందికి ఎన్నో రకాలుగా ఎన్నో బాధలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. ఒక్కొక్కసారి మనకే తెలియనటువంటి, ఎవరు మనల్ని ఇబ్బంది పెడుతున్నారో కూడా తెలియనటువంటి సందేహంలో ఉంటూ బాధపడుతూ ఉంటాము. అలాంటి వాటిని కూడా మొత్తం సర్వం నిర్మూలనం చేసేటువంటి అద్భుతమైన వారాహి మంత్రం అన్నమాట. అయితే ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోయే ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో క్లియర్గా చూడటం వలన నేను ఏం చెప్తున్నాను, ఎన్నిసార్లు జపించాలి అనేది, ఎప్పుడు జపించాలి, ఎవరెవరు జపించవచ్చు అనేది మీకు క్లియర్గా అర్థమవుతుందండి. అందుకే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అయితే ముందుగా ఈరోజు మనం మనకున్నటువంటి శత్రువుల నుండి, మనకున్నటువంటి ఇబ్బందుల నుంచి బయటపడవేసేటువంటి అద్భుతమైన వారాహి మంత్రాన్ని చెప్పుకోబోతూ ఉన్నాము. చాలామందికి ఉద్యోగంలో కావచ్చు, లేదా బయట ఇంటి దగ్గర గొడవల వల్ల కావచ్చు, ఎన్నో రకాలుగా శత్రువులు పెరిగిపోతూ, అంటే మనకి తెలియకుండా మనం మంచి చేసినా కూడా అది మన వెంటే వస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. అది శత్రువుల రూపంలో అంటే మనిషి రూపంలో రావచ్చు, లేదా మనకి తెలియని నిందలనేవి, మనకి తెలియని మాటలనేవి మన మీద వేసేస్తూ ఉంటారనమాట. అలాంటి వాటి నుంచి కూడా బయటపడవేయగలిగేటువంటి అద్భుతమైన వారాహి మంత్రం అనండి. అయితే ఈ మంత్రాన్ని ఖచ్చితంగా 21 రోజుల పాటు జపించవలసి ఉంటుంది. మీకు సమస్యలు అనేవి అధికంగా ఉండి మేము తట్టుకోలేకపోతున్నాము, ఇంకా జపించగలము అనుకున్న వాళ్ళు ఎవరైనా 41 రోజులు కూడా జపించవచ్చు. ముందుగా అయితే 21 రోజులు జపించండి. లేదు అనుకున్న వాళ్ళు 41 రోజులు ఖచ్చితంగా జపించండి. అలా జపించటం వలన మీకు మీ శత్రువు ఎదురుగా వచ్చినా కూడా మీరేమి చేయనక్కర్లేదండి. మీరు జపించేటువంటి ఈ మంత్రంతో వాళ్ళు మీ జోలికి రాకుండా ఉండటమే కాకుండా మీ వైపు కన్నెత్తి కూడా చూడలేరనమాట. అంతటి ఇబ్బందిని, అంతటి ఇదిని వాళ్ళకి ఆ తల్లి కలుగజేస్తుంది. మళ్ళీ మీ వైపు చూడాలి అన్నా, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అన్నా కూడా వాళ్ళకి అవకాశం అనేది కూడా లేకుండా ఆ తల్లి చూసుకుంటుంది. కాబట్టి మనకి పరోక్షంగా ప్రత్యక్షంగా అంటే, పరోక్షంగా అంటే ఉద్యోగాలు చేసే వాళ్ళకి కానీ, పిల్లలు స్కూల్లో కానీ ముందుగా ఎక్కువగా చదువుతున్నారు, వాళ్ళకి ర్యాంకులు వస్తున్నాయి, లేదా ఉద్యోగం చేసే వాళ్ళకి ప్రమోషన్లు వస్తున్నాయి, వాటిని ఎలా చెడగొట్టాలి అని మన వెనుక కూడా మనకి తెలియకుండానే ఇబ్బందులు అనేవి కలగజేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఖచ్చితంగా ఈ తల్లి మంచి బుద్ధినైతే చెప్తుందన్నమాట. కాబట్టి ఎవ్వరూ కూడా మిస్ చేసుకోకుండా ఈ మంత్రాన్ని జపించడానికి ప్రయత్నం చేయండి. అయితే మీరు ఈ మంత్రాన్ని కూడా ప్రతిరోజు ఒకే టైంలో జపించడానికి ప్రయత్నం చేయండి. ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు అంటే ఎక్కువగా కుదిరిన వాళ్ళు 100కి 99% ఏం చేస్తారంటే సాయంత్రం వేళ మీరు పడుకోబోయే సమయంలో జపించడానికి ప్రయత్నం చేయండి. ప్రతిరోజు కూడా అదే సమయంలో జపించడానికి కుదిరితే ప్రయత్నం చేయండి. మనం ఏదైనా ఒక పని చేసేటప్పుడు ఒక టైమింగ్ అంటే ఉదయం లేవాలి, ఈ టయానికి ఈ పని చేయాలి, ఈ టయానికి ఆఫీస్కి వెళ్ళాలి, ఈ టయానికి ఇంటికి రావాలి, అలా ఒక టైం టేబుల్ అనేది ఎలా పెట్టుకుంటామో ఈ మంత్రాన్ని జపించడానికి కూడా ఖచ్చితంగా మీరు అలాగే ఒక టైం అనేది నియమించుకోండి. ఎందుకంటే కంటిన్యూస్గా మిస్ కాకుండా ప్రతిరోజు కూడా అదే సమయానికి జపించడానికి ప్రయత్నం చేయండి. ఊహించని విధముగా మీ జీవితంలో మార్పులు అనేది చూస్తారనమాట. మీ ఇంట్లో మీకు తెలియకుండానే సంతోషాలు అనేవి వెళ్ళి విరుస్తాయన్నమాట. కాబట్టి ప్రతిరోజు కూడా అదే సమయానికి జపించడానికి ప్రయత్నం చేయండి. అయితే మీరు జపించవలసిన మంత్రం ఏమిటనేది స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. ఖచ్చితంగా మిస్ అవ్వకుండా చూడండి. అయితే మంత్రాన్ని ఎన్నిసార్లు జపించాలి అనేది కూడా చాలామందికి డౌట్ ఉంటుందండి. 108 సార్లు అయితే మంత్రాన్ని జపించవలసి ఉంటుందన్నమాట. గమనించండి, ఖచ్చితంగా 108 సార్లు జపించడం అనేది మంచి ఫలితాలు అనేది ఇస్తుంది. ఒకవేళ ఎవరైనా చదువుకోని వాళ్ళు కానీ చదవటానికి రావట్లేదు, కష్టంగా ఉంది అనుకున్న వాళ్ళు ఒక బుక్ పెట్టుకోండి. ఆ బుక్ పైన ప్రతిరోజు కూడా 108 సార్లు మంత్రాన్ని రాయటానికి ప్రయత్నం చేయండి. చదివినా రాసిన ఫలితం అనేది మనకి ఎప్పుడూ కూడా ఒకేలాగా ఉంటుందన్నమాట. కుదిరిన వాళ్ళు, చదవగలము అనుకున్న వాళ్ళు చదవండి, చదవలేని వాళ్ళు రాయండి. అయితే ప్రతిరోజు కూడా ఒకే సమయానికైతే చేయవలసి ఉంటుందన్నమాట. అంటే మీరేం చేస్తారంటే కనుక మీరు ఆఫీస్కి వెళ్ళే వాళ్ళైనా, పనులకి వెళ్ళే వాళ్ళైనా ఎవరైనా సరే సాయంత్రం పూట స్నానం చేసిన తర్వాత ఒక్క 10 నిమిషాలు ఈ యొక్క మంత్రం జపించటానికి కేటాయించండి, సరిపోతుంది.
మీరు స్నానం చేసి ప్రశాంతంగా కూర్చొని మీకున్నటువంటి శత్రువుల నుంచి మీరు బయటపడాలి, మీకున్నటువంటి ఇబ్బందుల నుంచి మీరు బయటపడాలి, మీకు తెలియని వాటితో మీరు పోరాడుతున్నటువంటి వాటిలో నుంచి బయటికి రావాలి అని మనసులో తలుచుకున్న తర్వాత ఈ మంత్రాన్ని జపించండి. ఖచ్చితంగా మీకు సమస్య అనేది తీరిపోతుంది. మీ శత్రువులను మీరు ఏమీ చేయకుండానే ఆ తల్లి మీ నుంచి వాళ్ళని దూరం చేసేస్తుందన్నమాట. అయితే మీరు ఎప్పుడూ కూడా మంచి కోసమే కోరుకోండి. ఎదుటివారి యొక్క మంచి గురించి అయితేనే కోరుకోండి. అంటే మీకు తెలిసి కూడా వాళ్ళు నాశనం అయిపోవాలి, వాళ్ళు ఇబ్బంది పడాలి అనేటువంటి విధంగా కాకుండా ధర్మబద్ధంగా మీ నుంచి, అంటే మీకు శత్రువుల నుంచి వచ్చే ఇబ్బందుల నుంచి వాటి గురించి చెప్పుకోవటం వలన ఫలితం అనేది అద్భుతంగా ఉంటుందన్నమాట. ఈ విధంగా కోరుకోండి. అయితే ఆ కోరుకున్న తర్వాత మీరు జపించవలసిన మంత్రాన్ని ఇప్పుడు స్క్రీన్ పైన స్క్రోల్ చేస్తున్నానండి. చదివి వినిపిస్తాను, ఖచ్చితంగా గమనించండి. క్లియర్గా తప్పులనేవి పోకుండా జపించడానికి ప్రయత్నం చేయండి. ఓం శత్రు సంహారీ శంఖధారిణి మమ మాత్రే హ్రీం ధూం వం సర్వారిష్టం నివారాయ నివారాయ ఓం ఫట్. ఓం శత్రు సంహారీ శంఖధారిణి మమ మాత్రే హ్రీం ధూం వం సర్వారిష్టం నివారాయ నివారాయ ఓం ఫట్. విన్నారు కదండి, శత్రువులు అనేవాళ్ళు మన నుంచి దూరం అయిపోవాలి అంటే శత్రువులు సర్వారిష్టం అంటే మనకున్నటువంటి మొత్తం అరిష్టాలు కూడా తొలగిపోవాలి అనేటువంటి అద్భుతమైనటువంటి ఈ యొక్క సందేశాన్ని ఇచ్చేటువంటి ఈ అమ్మవారి మంత్రాన్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు జపించండి. చిన్న రిక్వెస్ట్ అండి, ఇందులో ఏమిటంటే కనుక పీరియడ్ టైంలో ఉన్నప్పుడు కానీ నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ అస్సలు జపించకండి. ఎందుకంటే ఇవి అమ్మవారి మంత్రాలు కొన్ని కొన్ని మనకి ఇందులో బీజాక్షరాలతో కూడుకొని ఉంటాయి కాబట్టి ఆ సమయంలో జపించటం అనేది చాలా మనకి కీడును కలగజేస్తుంది. కాబట్టి ఆ సమయంలో జపించకుండా మీరు శుచిగా ఉన్నప్పుడు మాత్రమే స్నానము చేసి జపించండి. మధ్యలో అడ్డం వచ్చింది ఎలా అండి అంటే 5 రోజులు స్కిప్ చేసిన తర్వాత కంటిన్యూస్గా 21 డేస్ అయినా 41 డేస్ అయినా జపించటానికి ప్రయత్నం చేయండి. ఎవరికైనా ఎటువంటి వారికైనా మంచిని కలుగజేసేటువంటి ఈ అద్భుతమైనటువంటి వారాహి అమ్మవారి మంత్రాలని అమ్మవారిని నమ్మిన వారిని ఆ తల్లి ఎప్పుడూ కూడా మంచిగా చూసుకుంటుందండి. ప్రతి ఒక్కళ్ళకి కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. అలాగే మీకున్నటువంటి దుష్టశక్తుల నుంచి మీకున్నటువంటి మీకు తెలియని శత్రువుల నుంచి మిమ్మల్ని ఖచ్చితంగా బయటపడవేస్తుంది ఆ వారాహి అమ్మవారు.